ఆనంద వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఇక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఉన్నట్టుండి అనన్య చెప్పండి ఎస్ఐ గారు అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆనంద ఏంటి అనన్య ఎస్ఐ గారితో మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే అవునత్తయ్య గారు ఎస్ఐ గారే ఫోన్ చేశారు అని అనన్య చెప్పగానే ఎందుకు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య అది మొన్న హనీమూన్కి వెళ్ళారు కదా, అక్కడ రిసార్ట్లో జరిగిన దాని గురించి ప్రెస్ మీట్ పెడుతున్నారంట అని అనన్య చెప్పేసరికి ఆనంద, శరణ్య, లహరి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. లహరి ఇక రిసార్ట్లో తను మహేష్ని చంపడం గుర్తు చేసుకుని కంగారు పడిపోతూ ఉంటే శరణ్య ఆ రోజు రిసార్ట్లో రైడ్ జరగడం, తనని పోలీసులు అరెస్ట్ చేయడం ఇదంతా కూడా బయటకి తెలిస్తే ఎలాగా అని టెన్షన్ పడిపోతూ ఇక చాలా కంగారుగా ఉంటుంది. ఆనంద ఇక అంతా కూడా గుర్తు చేసుకుని ఇప్పుడు రిసార్ట్లో జరిగిన దాని గురించి బయటికి తెలిస్తే చాలా ప్రమాదం, శరణ్య పరువు పోతుంది అని ఆనంద బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక పోలీసులు ప్రెస్ వాళ్ళను తీసుకుని ఆనంద వాళ్ళ ఇంటికి వస్తారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అక్కడ రిసార్ట్లో ఒకటి జరిగింది, అక్కడ ఒక 10 మంది ఆడవాళ్ళు దొరికారు, అందులో కొంతమంది తప్పుడు పనులు చేశారు అని ఎస్ఐ గారు చెప్తూ ఉంటే శరణ్య చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ప్రెస్ వాళ్ళందరూ కూడా అదంతా రాసుకుంటూ ఉంటారు. అక్కడ దొరికిన ఆడవాళ్ళు ఎవరంటే అదిగో స్క్రీన్ మీద చూడండి అని ఎస్ఐ గారు ఫోటోలన్నీ కూడా వేస్తూ ఉంటారు. శరణ్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది.